వాస్తవంగా వ్లాగ్స్ ఎలా తీయాలో నాకైతే ఐడియా లేదు. మా పిల్లలేమో వ్లాగ్స్ అంటే ఖచ్చితంగా నువ్వు కనబడాలి, నువ్వు చెప్పే వినపడాలి అంటున్నారు. అందుకనే ఇక వ్లాగ్ చేయడానికి ఇలా వీడియో తీస్తున్నాను. నేను కెమెరా ముందుకు రావాలంటే కొంచెం షై ఫీల్ అవుతాను. కొంచెం నాకు మాసిపోయిన గడ్డ ఉండిద్దరు అబ్బాయి అలా తీస్తే బాగోదులే అంటే వాళ్ళేమో ఏం కాదు, ఎంతమంది తీస్తున్నారు వ్లాగ్స్ అంటే వాళ్ళు ఎలాగున్నా తీస్తున్నారు కదా, నీకేమి నువ్వు బాగానే ఉంటావులే తీసే వీడియో అని చెప్పి అన్నారు. అందుకని నేను కూడా ముంతా తుఫాన్ ఉంది కదా, ఆ తుఫాన్లో సరే ఫస్ట్ వ్లాగ్ చేద్దాం ఎలా ఉండిద్దా ఏందని చెప్పి తీస్తున్నాను. వెనక్కి కనపడుతుంది కదా ఐటీసీ. ఈ ఐటీసీ ఎక్కడ గుంటూరులో ఏ అపార్ట్మెంట్ ఎక్కినా కానీ ఖచ్చితంగా ఐటీసీ కనపడుతుంది. అలాగే ఇవి కాకుండా ఇంకా రెండు అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఆ అపార్ట్మెంట్స్ కూడా ఖచ్చితంగా గుంటూరులో ఏ అపార్ట్మెంట్ అయినా ఎక్కండి, ఖచ్చితంగా ఈ మూడు ఐటీసీ హోటల్ ఒకటి, ఇంకా మిగతా రెండు ఉన్నాయి, రెండు ఖచ్చితంగా కనపడతాయి. వెనక మేఘం చూడండి, మా టూ మచ్ ఉంది అసలు మేఘం. ఏంది కొండలు తాక్కుంటూ వెళ్తున్నట్టు, ఈ అపార్ట్మెంట్ తాక్కుంటూ వెళ్తున్నట్టు ఉంది ఆ మేఘం అయితే. నిన్ననే నేను ఒక వీడియోలో చూశాను, విన్నాను, ఈ హుద్హుద్ తుఫాను కన్నా పెద్ద ఎఫెక్ట్ ఉండిద్ది అన్న అన్నారు. ఈ మేఘం అంట దాదాపు నాలుగు ఎనిమిది వందల కిలోమీటర్ల పొడవు ఉందని చెప్పి అంటున్నారు. అంటే ఆల్మోస్ట్ ఆంధ్ర మొత్తం మేఘం చుట్టుముట్టినట్టే. చూద్దాం ఏమైద్దో. ఓ ఇలా వర్షం పడుతున్నప్పుడు ఇలా చెట్ల కింద అయితే ఉండమాకండి. ఈ చెట్టు పిడుగుల్ని ఆకర్షిస్తాయి. అలాగే పిల్లలకి స్కూల్కి సెలవు కూడా ఇచ్చేసారు కదా, పిల్లలు జాగ్రత్తగా ఉండండి. ఈ ముంగ్దా అనేది ముందానో ముంగ్దాలో ఈ వర్షం పేర్లు కూడా రకరకాల భలే ఉంటాయి. ఒకసారి అయితే లైలా తుఫాన్ అని, ఇంకోసారి మజ్ను తుఫాన్ అని, హుద్ హుద్ తుఫాన్ అని రకరకాల పేర్లు పెట్టారు ఒకసారి. ఈ పేర్లు కూడా వెరైటీగా ఉంటాయి. ఇదే ముంగుతా అంట, ముంగుతారో ముంగుదాలో ఇది మొత్తానికి తెలియదు. సరే పిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, అలాగే జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో చెట్టు కింద అసలు ఆగొద్దు ఎవరు. ఈ చెట్లు పిడుగుల్ని ఆకర్షిస్తాయి, వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో ఈ చెట్టు కింద తీస్తున్నానంటే మీకు చూపించడానికే.
ఇంకా వస్తాయి అనుకుంటున్నా.
తుఫాన్లో ఆర్డర్ చేస్తున్నాం.
నువ్వేంది జిప్ వేసుకున్నప్పుడు వీడియో తీస్తావు?
ఏంది తుఫాన్లో ఆర్డర్ చేస్తున్నాము, ఆ ఆర్డర్ కంప్లీట్ చేయాలన్నారు ఖచ్చితంగా. మీరైతే ఆర్డర్ క్లియర్ చేసిన తర్వాత మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తాను. Wait and see. ఇదిగో ఇదే పోల్ మాది, ఈ పోలే ఎక్కేది ఇప్పుడు నేను.
అదే రెడ్ ఎలిమెంట్ కావాలంటున్నావా? లేదు.
ఈ పోల్ ఎక్కి ఆ వైర్ పైన కట్టేసుకొని, పైన రింగ్ ఉంది కదా, ఆ రింగ్ దగ్గర కట్టేసుకొని ఇందులోకి వైర్ని పెట్టేస్తాను.
ఏడుంది?
ఇంకా లోపల వర్క్ ఉండిద్ది, ఆ లోపల వర్క్ చేసేసుకుంటే అయిపోతుంది. ఈ మొంతా తుఫాను గుంటూరు జిల్లాకి కొంచెం తక్కువ ఎఫెక్టే ఉంది. కాకినాడ, విశాఖపట్నం, కృష్ణా జిల్లా అటువైపు కొంచెం ఎక్కువ ఎఫెక్ట్ ఉంది. మనకి గుంటూరు జిల్లాకి అయితే కొంచెం తక్కువే ఉంది. కాకపోతే మన జాగ్రత్త మనం ఉండాలి కదా. మేము పైగా మేము ఫీల్డ్ వర్క్ చేస్తాము. మాకు కరెంట్ పోల్స్ అన్నీ మాకు చాలా దగ్గరలో అందుబాటులో, అంటే చేయి తాగి ఎత్తితే అన్ని హైట్లో ఉంటాయి. అందుకే మేము చాలా గ్లౌజులు కానీ హెల్మెట్ అన్నీ వాడతాం మేము వర్షంలో. అంటే విడిగా కూడా వాడతాము, హెల్మెట్ అన్నీ వాడాలి. మాకు అన్నీ ఇస్తారు వాళ్ళు. అన్నీ వాడకపోతే ఇక మన ముందు మా సేఫ్టీ ముఖ్యం కదా, ఆ తర్వాత జాబు, ఆ తర్వాత జాగ్రత్తగా ఉండాలి. లేదంటే లేని పెంతలాగా పోతుంది. అది కూడా వెనక కనబడుతుంది కదా పోలు, ఆ పోలుకే వేసేది. వెనక కనబడుతున్న బిల్డింగ్ అపార్ట్మెంట్లో నుంచి వైర్ వచ్చింది ఇప్పుడు నాకు. నేను కింద కట్టేసుకొని వర్క్ స్టార్ట్ చేయాలి. ఇక వర్షం వచ్చినా ఏ వచ్చినా పని చేయాలబ్బా, పని చేస్తేనే శాలరీ, లేదంటే లేదు. ఇంకా గాలి విపరీతంగా వస్తుంది అక్కడ. మాకు <clears throat> దాదాపు గంట పట్టే ఆర్డర్ అది త్రీ అవర్స్ పట్టింది. అది ఎంత తొందర చేసుకొని వెళ్దామన్నా కానీ అసలు ఆగట్లేదు. మధ్య మధ్యలో వర్షం పడి చాలా ఇబ్బంది పెట్టింది. అది చూడండి, ఆ మేఘం చూడండి అసలు, అది కానీ బరస్ట్ అయితే ఇక ఏమన్నా ఉందా? గాలి మాత్రం విపరీతమైన గాలి వచ్చేస్తుంది. నేను వైర్ లాక్కోవడానికి చాలా ఇబ్బంది పడ్డాను. మొత్తానికి అయితే వైర్ లాగేసా. ఈ వర్షం అసలు తగ్గనే తగ్గట్లేదు, ఇంకా మళ్ళీ స్టార్ట్ అయింది. ఈ మొంథా తుఫాన్ ఏమో కానీ మా పనికి చాలా అంతరాయం. ఆ పని అసలు అవ్వట్లేదు. మరి వీళ్ళేమో ఫోన్ మేము ఫోన్ చేసి సాగు కొడుతున్నారు, పని అవ్వట్లేదు పని అవ్వట్లేదు అని. మాత్రం విపరీతంగా వచ్చేస్తుంది. ఇంకా వర్షం కూడా ఆగట్లేదు. చలి కూడా వచ్చేస్తుంది బాగా. ఎంతైనా ఈ field work, service based work ఏదైనా కానీ కొద్దిగా కష్టమేనబ్బా. కానీ తప్పదుగా, కుటుంబం పోషించాలన్నా ఆ కుటుంబం నడిపించాలన్నా కొన్ని కొన్ని తప్పు. ఏందో అడవిలాగా ఉంది ఇది మొత్తం. ఈ అడవిలో వచ్చి చేస్తున్నాం పని. ఇంకా ఈ మేఘాలు కమ్ముకోవటంతో చాలా భయ భయానక చాలా భయానకంగా ఉంది ఇదంతా. ఇంకొంచెంగా మబ్బు పట్టిందంటే మేము కూడా ప్యాకప్, ఇక పని లేదు ఏం లేదు, వెళ్ళిపోవటమే. ఈ ఈ చలికి ఈ వర్షానికి తట్టుకోలేము. ఈ వర్షం దెబ్బకి ఇంకా రాను రోజుల్లో మంచు కూడా చాలా మంచు కూడా గట్టిగానే పడిద్ది ఈసారి. చూద్దాం. ఈ వర్షం తగ్గేటట్టు ఏం కనబట్టలేదు మాకు. ఈ వర్క్ చాలా ఎంజాయ్ చేస్తూ చేసేవాళ్ళం. ఈ వర్షం దెబ్బకి మాకు ఇబ్బంది అవుతుంది బాగా. ఆ మేఘం చూడండి ఒకసారి, ఆ మేఘం చూడండి.